వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే, పరిస్థితి విషమించితే ఆ, ఆ, మూడు గ్రామాలు శిథిలం అయిపోయినాయి.
గ్రామాలు ఉన్నాయి, అవి శిథిలం అయిపోయినాయి. మూడు గ్రామాలు గ్రామాలు అయిపోయాక ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు, గత్తర వచ్చి.
మాకు ఇల్లు సౌకర్యం సరిగా లేదు, దారి సౌకర్యం స- సరిగా లేదు. ఊళ్ళో పోయి రావాలంటే సూది చేపించుకొని రావాలి.
ఈ బండి కూడా అసలు వాన కుడితే మా పని దారుణం.
RAM TV ట్రావెలింగ్లో భాగంగా ప్రాచీన కట్టడాలు, ప్రాచీన ప్రదేశాలు, దేవాలయాలు చూపించే ప్రయత్నంలో ఎప్పుడు మనం అన్వేషిస్తూ ముందుకెళుతూ ఉంటాం. అలాంటి ప్రాంతంలో గుత్తికొండకు వచ్చినప్పుడు పక్కన వేమగిరి అనే ప్రాంతం ఉంది. అక్కడ వంద సంవత్సరాల క్రితం కోట గ్రామాలు ఉంటాయి, ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నాయి. నాగసర్పానికి సంబంధించినటువంటి విగ్రహాలు ఇప్పుడు కనిపిస్తాయి, వెళ్ళండి అంటే బయలుదేరాం. రోడ్డు చూస్తే చాలా దారుణంగా ఉంది. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఇల్లు కనిపించాయి. రెండు వందల నుండి మూడు వందల ఇళ్ల వరకు స్థిరపడ్డారు. ఆర్థిక స్థితి బాగోలేని వారు ఎంతో మంది వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. ఇది అభివృద్ధికి నోచుకోకపోవడానికి ఏమో వందల కిలోమీటర్ల అడవిలో లేదు. పిడుగురాళ్ల పట్టణానికి ఇరవై ఐదు కిలోమీటర్లు, గుత్తికొండకి పది కిలోమీటర్లు. ఇప్పుడు పేరు ప్రఖ్యాతులు పొందుతున్న గుత్తికొండ బిలానికి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో అయినా కూడా ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది అంటే ఎంత దారుణంగా ఉందో మీరే అక్కడ ఉన్న వారి ఇళ్లను చూస్తే, వారి జీవన విధానాన్ని చూస్తే అర్థమవుతుంది. వాస్తవానికి మేము చూపించేది ప్రాచీన ప్రదేశాలు, కానీ వారు